హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి లెమన్ రైస్ అండి. లెమన్ రైస్ని ఈజీగా టేస్టీగా పొడి పొడిలాడుతూ రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇప్పుడైతే ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను వేడి వేడి రైస్ అయితే తీసుకున్నాను, ఒక బేషనీలో అయితే వేసేసాను. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలి. చూడండి పొగలు వస్తుంది. మొత్తం చల్లారిపోయాకైతే చేసుకోవాలి, వేడి మీద అయితే చేయకూడదు. చల్లారే లోపలైతే పోపు దినుసులు అయితే ఏం చేసుకుందాం. ఈ లోపలైతే రైస్ అయితే చల్లారుతుంది. ముందుగా ఒక కళాయి అయితే స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఎక్కువగా వేస్తే పంటి కింద పడినప్పుడు టేస్ట్ భలే ఉంటుందండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు అయితే వేసాను. పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అయితే వేసాను. ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసాను. 2 నుంచి 3 పచ్చిమిర్చి అయితే ఇలా సన్నగా చీల్చుకుని అయితే వేసుకోవాలి. కొద్దిగా అల్లం తరిగి అయితే వేసాను. ఈ విధంగా వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. 2 ఎండుమిర్చిని అయితే ఇలా కట్ చేసి అయితే వేసుకున్నాను. చిన్న చిన్నగా ఉన్నట్లయితే మిర్చి పరంగా అయితే వేసేసుకోవచ్చు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత అయితే పసుపు అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే పసుపు అయితే వేస్తున్నాను. హాఫ్ స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు ఇంగువ వేసుకుందాం. కొద్దిగా ఇంగువ అయితే వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా ఇంగువ వేసిన తర్వాత స్టవ్ ఆపేయడమే. ఈ లోపల మనం తీసుకున్న రైస్ అయితే చల్లారిపోతుందండి కంప్లీట్గా. ఇప్పుడు నిమ్మరసం అయితే తీసుకున్నాను ఒక కప్పుతో. 4 మీడియం సైజు నిమ్మకాయలు అయితే తీసుకుని ఇలా రసం అయితే చేసుకున్నాను. ఈ రైస్లో అయితే మొత్తం పోసేస్తున్నాను. నాకైతే ఈ రైస్ అంతటికి సరిపోతుంది ఆ రసం. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. రసం సాల్ట్ కలిసేట్టుగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఈ రసం సాల్ట్ అన్నానికి పట్టేలాగా అయితే వదిలేయాలి. వదిలేసిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా రసం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి ఒకసారి అయితే. 2 నిమిషాల తర్వాత అయితే పోపు దినుసులు అయితే వేసేస్తున్నాను. ఇలా వేసేసుకుని మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేసుకోవాలి. అంతేనండి, ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇలాగా మన ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు 2-3 నిమ్మకాయలు ఉన్నా సరిపోతుంది. ఈజీగా అయితే ఇలా లెమన్ రైస్ అయితే చేసేసుకోవచ్చు.
చూసారా ఎంత బాగా వచ్చిందో, మంచి కలర్ఫుల్గా వచ్చింది, అలాగే అంతే టేస్టీగా కూడా ఉంది. ఈ లెమన్ రైస్లో కొంచెం పల్లీలు అనేవి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.